చేపలు పట్టుకుని జీవనం సాగిస్తున్న మాకు అన్యాయం చేయొద్దంటూ నెల్లూరు జిల్లా కలువాయి గిరిజనులు ఆందోళన చేపట్టారు. కలువాయి మండలం లింగంగుంట వద్ద సోమశిల బ్యాలెన్స్ రిజర్వాయర్ వద్ద మత్స్యకారుల మధ్య చేపల వేటపై రెండు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. సోమశిల కలువాయికి చెందిన వందల సంఖ్యలో మత్స్యకారులు ఒకచోటికి చేరడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. సంఘటనా స్థలానికి పోలీసులు, రాజకీయ నాయకులు చేరుకుని ఇరు వర్గాలకు సర్ది చెప్పడంతో అక్కడ ప్రశాంత వాతావరణం నెలకొంది. కలువాయి గిరిజనులు మాట్లాడుతూ, మేము గత ముప్పై సంవత్సరాలుగా సోమశిల జలాశయం కాలువలో చేపల వేట సాగిస్తూ జీవనం సాగిస్తున్నామని, అయితే అనూహ్యంగా సోమశిల, రాజుపాలెం గ్రామాలకు చెందిన కొంతమంది వేటకి రావడంతో మేము అడ్డుకున్నామన్నారు. వారు ఏమాత్రం మమ్మల్ని లెక్క చేయకుండా వేట కొనసాగించేందుకు ప్రయత్నించగా లైసెన్స్ ఉన్న గిరిజనులు వందల సంఖ్యలో అక్కడికి చేరుకోవడంతో స్థానిక నాయకులు చల్ల రఘురామిరెడ్డి, పాల పిచ్చిరెడ్డి, రాపూరు సీఐ సత్యనారాయణ, కలువాయి ఎస్ఐ సుమన్ జోక్యంతో బయట నుంచి వచ్చిన వారిని బయటకు పంపడంతో అక్కడ ప్రశాంత వాతావరణం నెలకొంది. గిరిజనులు యథావిధిగా వారి వేటను కొనసాగించారు.
బెస్ట్ వాళ్ళు వస్తారు, బెస్ట్ వాళ్ళకి ఎక్కడైనా పట్టుకునే హక్కు ఉంది. అది కలువాయి మండలం బెస్ట్ వాళ్ళకి ఎక్కడైనా పట్టుకునే హక్కు ఉంది.
పట్టుకున్నారు, పట్టుకుంటారు.
వాళ్ళు జా వాళ్ళు జాలలు మీరు చేసే పని.
అదే
మీరు వ్యాపారస్తులు ఉట్టి అది పెట్టుకొని మీరు ప్రొఫెషనల్ వేటగాళ్ళు. వాళ్ళు ఏందో కుంటల్లో గుట్టల్లో పట్టుకునేదా?
ఇక్కడ లేరు సార్ వ్యాపారస్తులు.
వాళ్ళు కుంటల్లో గుట్ట.
ఇక్కడ లేరు వ్యాపారస్తులు.
నేను చెప్పేది అదిగా చెప్పేది
ఇక్కడ వ్యాపారస్తులు అక్కడ వచ్చి వ్యాపారం చేయడం వల్ల సంవత్సరాలు వచ్చా
ఎవరా ఎందుకు అది కాదు, అది ఉట్టే, అది వాళ్ళదే ఉట్టేదే, అది ఉట్టే.
సంవత్సరాలు చేయడం లేదా వాళ్ళు వచ్చి సంవత్సరాలు వ్యాపారం చేయడం వల్ల
నువ్వు ప్రొఫెషనల్స్ తీసుకొచ్చి ఏమన్నా వాళ్ళు కుంటల్లో పట్టుకునే వాళ్ళు కదా తెస్తారు నువ్వా?
కాదు.
దీంట్లో కలువాయి సొసైటీలో సభ్యత్వం ఉండే బెస్ట్ వాళ్ళు, లేదా కలువాయి చెరువులు, కలువాయి గ్రామస్తులు, సీతారాంపల్లి, రావణగారిపల్లి, బ్రాహ్మణపల్లి,
ఆపుకోండి.
వాళ్ళు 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 రమ్మని సార్ కలవాల వాళ్ళు మాకు వాళ్ళకి అక్కడ రైట్స్ లేదనుకో, ఇక్కడ మాకు రైట్స్ లేదన్నారు కదా.
ఇప్పుడు మీకు దిగేదాకా లేదు కాబట్టి వీళ్ళు ఆపుతున్నారు. వీళ్ళు కూడా ఆడ దిగేదాకా లేదంటే ఆడ మీరు ఆపుకోండి. ఆడికి వచ్చినప్పుడు మీ సమస్య తెచ్చుకోండి. ఇక్కడికి వచ్చినప్పుడు మీ సమస్య తెచ్చి పెట్టుకోకండి.
మళ్ళీ ఈరోజు తీసుకొచ్చారు. ఇది యానాదోళ్ళు పట్టుకునేది. ఇది యానాదోళ్ళు, ఎరుకులోళ్ళు, బెస్తోళ్ళు కూడా పట్టుకుంటారు ఇక్కడ. వాళ్ళు కూడా ఎవరు కదనేదానికి లేదు. కలువాయి వాళ్ళు ఇప్పుడు నేను పోయినా దిగి పట్టుకోవచ్చు. కాకపోతే మాకు లైసెన్సులు వేట ఈ సంబంధించిన ఉండాలి. దాని మీద జీవనాధారం చేసుకునే వాళ్ళు వదిలేసి అక్కడ ఎక్కడి నుంచో దిగుమతి చేసుకునే వాళ్ళ వేటగాళ్ళని తీసుకొచ్చి వేటాడిస్తూ ఉంటారు.
నా పేరు పోట్లూరు చిన్నసుబ్బరాయుడు సార్, నెల్లూరు జిల్లా కలువాయి గ్రామం. మేము యానాదులు సార్, చేపలు పట్టుకుని బతికేటోళ్ళమే. ఏట్లేకి బావం, చెరువులేకి బావం, ఇదిగో ఈ కుంటను పట్టుకొని కాల పట్టుకొని బతికేటోళ్ళమయ్యా. మాకు ఏదైనా ఒక ఆధారం చూపించి మీరు పెద్దవాళ్ళని దయచేసి మాకు ఒక రూపు తీసండి. స్వామేశ్వరం నుంచి రాజపాలెం నుంచి ఒక రెండు బులోరాలు బెస్తోళ్ళు వచ్చినారు చేపలు పట్టేదానికంట. మరి మేము ఊరిని కనిపెట్టుకుని ఉండేటోళ్ళు మేమైపోవాలా?
చెప్పండి మీరు ఒక మాట. దాన్ని బట్టి దాన్ని బట్టి దయచేసి మాకు ఒక న్యాయం చూపించి మాకు ఒక దారి చూపించి చూడి. అంతమంది ఉన్నాం మేము ఈ ఒక గుంటం కానీ పెట్టుకొని పిల్లలు కానీ పెద్ద కానీ మూడు రోజుల టాన్స్ నిద్ర ఆగేతలకు ఇక్కడ అనగా కాలకు నీళ్ళు తగ్గినందువలన ఆ పక్క ఈ పక్క మెసలు కట్టుకొని ఇందులో ఎవరన్నా దిగుతురు ఏమని చెప్పి అది పనిగా కాపలా ఉన్నాం, ఎవరు దిగనీయకుండా.
ఐటీడీఏ వాళ్ళు, ట్రైబల్ వాళ్ళు కూడా అధికారులు వచ్చి మాకు ఈ విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని న్యాయం చేయాలని చెప్పి చెప్పిస్తారు సార్.
సభ్యులందరూ వచ్చిన తర్వాత చూసుకుని పట్టుకుందాం, తలా ఒక రూపాయి తీసుకుందాం, తలా చేప తిందాం అని ఇట్లా ఉన్నాం స్వామి. అందుకని మాకు ఒకరు దయచేసి మాకు ఒక న్యాయం చేయండి స్వామి, దండం పెట్టుకుంటాను.
మాది కలువాయి మండలం గిరిజన కాలనీ వాసులు అందరం యానాదులు ఎరుకులం. మాకు గత పదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి మా మా పెద్దవాళ్ళ కాడ నుంచి ఈ లింగంట నుంచి డ్యాంలో అందరం ఆట ఆడుకునే వాళ్ళము. గత రెండు ఐదేళ్ల నుంచి కూడా సోమేశ్వర వాళ్ళని, రాజపాలెం వాళ్ళని వీళ్ళు వాళ్ళు వస్తూనే ఉండరు. ఇట్లాగనే మేము అందరికీ చెప్పుకుంటా మాట్లాడుకుంటానే పోతానే ఉన్నాము. ఈ సంవత్సరం వచ్చేసరికి వీళ్ళు బెస్ట్ వాళ్ళు ఏం చేశారంటే రాజపాలెం వాళ్ళని సోమేశ్వర వాళ్ళు వాళ్ళకు కూడా వీళ్ళు సపోర్ట్ చేశారు రమ్మన్నట్టు. వాళ్ళు వచ్చి మేము అడిగితే వాళ్ళు బెస్ట్ వాళ్ళు రమ్మను, వాళ్ళు వాళ్ళు చెప్తేనే మేము అక్కడికి వచ్చినామని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు పంపించాలంటే మా వాళ్ళు కావడం లేదు. అసలు మేము ఆందోళన బతికేది ఇది. మాకు అక్కడ ఆధారం లేదు. సంవత్సరం మేము బాము, ఎక్కడ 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 కూడా మేము ఎక్కడికి వెళ్ళము అసలు. ఏటు లేక బాము, డ్యాము లేక బాము, ఎక్కడికి వెళ్ళము. ఉంటే ఇది ఒకటే ఆధారం, లింగుంట ఆధారం ఒక్కటే. ఇది ఆట ఆడుకుంటాం, తర్వాత కత్తి వాళ్ళ చేత పట్టుకొని పనులకి వెళ్తాం. ఈ పనులు తప్ప మాకు ఇంకేం తెలియదు. యాడ్ చేసేవాళ్ళం కాదు. బెస్ట్ వాళ్ళు ఏమంటే వాళ్ళు ఉదయం లేస్తే మేము సంవత్సరానికి వెళ్తాము, ఆ ఏట్లో ఆట ఆడుకునే వాళ్ళము, మాకు వాళ్ళు చేపలు వేసేవాళ్ళు అని చెప్పి వీళ్ళు అంటున్నారు. ఈ వాళ్ళు ఉంటే ఒక యాభై మందో డెబ్బై మందో ఉన్నారు వాళ్ళు. మేము ఎంతమంది ఉన్నాము? ఎట్లేదని మూడు వందల మంది జనం మేము. ఏడ మేము మేము మాకే సాలక ఎప్పుడో సంవత్సరానికి వచ్చే ఆటకి దీన్ని మేము మేము పాకులాడుతుంటే మా పట్టు కొట్టడానికి వస్తుంది. ఇది ఏ విధంగా న్యాయం? ఎవరు దీన్ని సంబంధిస్తారు?